మాజీ సీఎం జగన్ పై మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శలు చేశారు. అసత్యాలతో జగన్ కాలం గడపాలని ప్రయత్నిస్తున్నారన్నారు నిమ్మల. పోలవరం ఆలస్యానికి ముమ్మాటికి జగనే కారణమన్నారు. ఐదేళ్లలో వైసీపీ విధ్వంసానికి పోలవరం బలైపోయిందన్నారు. అర్ధాంతరంగా ఏజెన్సీలను, అధికారులను మార్చారా లేదా అని ప్రశ్నించారు నిమ్మల. కేంద్ర జలశక్తి శాఖ హెచ్చరించింది నిజం కాదా అని ప్రశ్నించారు. డయాఫ్రమ్ వాల్ కూలడానికి ప్రభుత్వ తీరే కారణమన్నారు. ఇక నీతి ఆయోగ్ తీర్పు చెప్పిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. వైసీపీ విధ్వంసానికి రిపేర్ చేయడానికి నాలుగు వందల అరవై ఆరు కోట్లు ఖర్చవుతోంది అంటున్నారు. ప్రాజెక్టును ఎంత క్లిష్టతరం చేయాలో అంతా చేశారన్నారు. పాత ఏజెన్సీలే ఉంటే ప్రాజెక్టు ఈ పాటికి పూర్తయి ఉండేది అన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు.
చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకోకుండా మళ్ళీ అబద్ధాల్ని అసత్యాల్ని పదే పదే చెప్పాలి అనేటువంటి ఆలోచనతోటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుగా వాళ్ళ అసత్య పత్రిక ద్వారా మనకి ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ఈవేళ అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారం చేపట్టిన తర్వాత అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని మీరు రద్దు చేశారా లేదా? అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా మీరు ట్రాన్స్ఫర్, ఎవరైతే అనుభవం ఉన్నటువంటి అధికారులందరూ కూడా ట్రాన్స్ఫర్ చేశారా లేదా? మీరు రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పదమూడు నెలలు అక్కడ ఏ పనులు లేకుండా, ఏ అధికారులు లేకుండా, ఏ ఏజెన్సీ లేకుండా పోలవరాన్ని గాలికి వదిలేసిన మాట వాస్తవమా కాదా? అన్నీ కూడా రికార్డు ఎవిడెన్స్ తోటి సహా ఉన్నాయి. ఏదైతే జలశక్తి మిషన్ సంబంధించి వాళ్ళు కూడా మీకు వార్నింగ్ అంటే ఏదైతే లెటర్ కూడా ఇచ్చారు, హెచ్చరిక, ఇట్లా ఏజెన్సీల్ని పనిచేసేటువంటి ఏజెన్సీల్ని మార్చుకుంటే రేపు ఆ పనిలో ఏదైనా ఇబ్బంది వస్తే, నాణ్యతలో ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? రెండు ఏజెన్సీలకు మీకు వర్క్ ఇస్తే ఇది క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టు, ఇటువంటి ప్రాజెక్టులు ఇటువంటి ప్రయోగాలు చేయడం తగదు అని డైరెక్ట్గా కేంద్ర జలశక్తి మిషన్ నుంచి మీకు మరి ఏదైతే ఆ యొక్క లెటర్స్ ఇచ్చిన మాట వాస్తవమా కాదా?